Hi bro.
Hi bro, how are you?
ఆ! 'దేవర' సినిమా చూసారా?
చూశాను బ్రో.
ఆ!
ఎన్టీఆర్ ఫ్యాన్ బ్రో ఇక్కడ చిన్నప్పటి నుంచి.
అవును. ఎలా అనిపిచ్చింది మీకు?
ఎలా అనిపించడేంది బ్రో, ఆరు సంవత్సరాల తర్వాత వచ్చాడు.
హ్మ్. ఓకే.
ఇరగ తీశాడు.
ఓకే.
బాక్స్ ఆఫీస్ కుమ్మేశాడు.
హ్మ్.
మాస్ అమ్మ మొగుడు, బాక్స్ ఆఫీస్ అమ్మ మొగుడు.
ఆ! చాలా మంది ఏంటి బ్రో 'ఆచార్య' లెవెల్‌లో పోయిందంటున్నారు?
థౌజండ్ బ్రో ఎవడు బ్రో వాడు చెప్పింది వాడు? ఆచార్య ఏంది అసలు, దేవర ఏంది బ్రో? ఒక డైరెక్టర్ వాడు ఒక కథ రాసుకుంటాడా?
హ్మ్.
ఆచార్య కథ వేరు, దేవర కథ వేరు.
చాలా మంది ఈ సినిమా చూసొచ్చి ఏమంటున్నారంటే, కొరటాల శివ పెన్ను ఫ్రిడ్జ్‌లో పెట్టి రాసాడంటున్నారు.
ఈ ఆడు ఎవడు బ్రో వాడు పెన్ను ఫ్రిడ్జ్లో పెట్టి రాశాడు, ఆ పెన్ను దిబ్బలో పెట్టి రాశాడు.
ఆ!
ఎవడు బ్రో వాడు చెప్పింది వాడు?
హ్మ్.
ఎన్టీఆర్ బ్రో, ఇక్కడ ఎన్టీఆర్ అన్న బ్రో, ఆయన మా సమ్మ మొగుడు.
హ్మ్.
రాజమౌళి లాంటి వాళ్ళే చెప్పారు bro India the best actor అని.
హ్మ్.
అలాంటి వాళ్ళ గురించి బ్రో అసలు ఈ సినిమా ఓన్లీ నమ్మింది, కథ నమ్మింది ఓన్లీ జూనియర్ ఎన్టీఆర్ అన్న బ్రో.
హ్మ్.
ఆయన ఎన్ని ఆయన
అన్న యాక్టింగ్ ఎలా ఉందంటారు సినిమాలో?
బ్రో ఆయన యాక్టింగ్ గురించి మనం చెప్పే వయసు కాదు, మన అర్హత కూడా లేదు.
హ్మ్. హ్మ్.
చెప్పాను కదా బ్రో, రాజమౌళి లాంటి వాళ్ళు, సుకుమార్ లాంటి వాళ్ళు, పెద్ద పెద్ద డైరెక్టర్లు ఎందుకు బ్రో హాలీవుడ్ డైరెక్టర్లు చెప్పారు ఆయన యాక్టింగ్ గురించి. మన త్రిబుల్ ఆర్ హీరో ఆస్కర్ వేడుకలో ఆయన యాక్టింగ్ గురించి పెద్ద పెద్ద డైరెక్టర్లే ఆయన యాక్టింగ్ గురించి చెప్పినప్పుడు మనం ఎంత బ్రో.
హ్మ్.
ఈ పిచ్చనాయలు వాగుతుంటారు కొంతమంది, ఆడు ఈడు అది ఇది బొక్క ఇది.
హ్మ్.
వీళ్ళంతా ఏమన్నా పెద్ద కింద నుంచి పుట్టుకొచ్చారు బ్రో కథలు రాయనికి, కథలు తీయనికి?
హ్మ్.
ఒకసారి సముద్రం దగ్గర వెళ్ళి ఒక సీన్ తీయమను వీళ్ళకి, వీళ్ళ ముఖాలు తెలుస్తుంది వీళ్ళకి.
హ్మ్.
ఒక సీన్ ఒక సీన్ డైరెక్ట్ చేయమని చెప్పు.
హ్మ్. ఓకే.
కొరటాల శివ లాంటి ఆయన ఆయన నాలుగు సినిమాలు బ్లాక్ బస్టర్ ఇచ్చిన వ్యక్తిని గురించి కూడా నెగిటివ్గా చెప్తున్నారంటే వీళ్ళకి ఏం తెలుసు బ్రో సినిమా అంటే ఏంది, సినిమా గురించి బొక్క తెలుసు వీళ్ళందరికీ.
హ్మ్. హ్మ్. ఇప్పుడంటే ఇప్పుడు రాజమౌళి గారి ఆహ్, ఆహ్, బ్రేక్ చేసారంటారా? రాజమౌళి ఫ్లాప్‌ని?
కంపల్సరీ బ్రో, ప్రూవ్ అయింది కదా బ్రో. ఫస్ట్ డేనే one seventy six crores collections.
ఆ!
రేపు పొద్దున్న చూసుకోండి టూ ఫిఫ్టీ అబోవ్.
వావ్!
నెక్స్ట్ చూసుకోండి within within three four three four డేస్లోనే ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ క్రాస్ అవుతుంది.
ఆ!
ఫైవ్ హండ్రెడ్ థౌజండ్ క్రోర్స్ పక్కా.
Okay.
Thousand crores single take. మా సమ్మ మొగుడు జూనియర్ ఎన్టీఆర్ అన్న ఇరగ తీశాడు. ఎందుకంటే పెద్ద పెద్ద డైరెక్టర్లు, పెద్ద పెద్ద హీరోలు చెప్పారు ఆయన గురించి.
హ్మ్.
ఆయన వీడియో, ఆయన బైట్స్, ఆయన వీడియోస్ ఎవరు చూడలేదా? ఈ నాయలు ఏదో పిచ్చి పిచ్చిగా వాగుతూ ఉంటారు, పనిగా నోరు ఉంది కదా అని ఏదో వాగుతుంటారు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎందుకంటే నేను ఆయన ఇన్స్పిరేషన్తో సినిమా ఇండస్ట్రీకి వచ్చాను. ఆడి ఆయనతో కలిసి ఒక చిన్న సినిమాలో యాక్ట్ చేశాను.
ఓకే. ఓకే.
నేను నెక్స్ట్ ఆయనతో ఒక స్క్రీన్ ఒక ఒక సీన్ ఒక స్పేస్ నేను చేయాలని, స్క్రీన్ స్పేస్ చేయాలని నేను ఆరాటపడుతున్నాను అనమాట, ఆయనతో కలిసి చేయాలని బ్రో.
హ్మ్. ఆయనతో కలిసి చేయాలని. హ్మ్. హ్మ్.
ఎందుకంటే సినిమా ప్రేమించేవాడు అలా ఒక డైరెక్టర్ని కానీ ఒక హీరోని ఉద్దేశించి ఎవడు చెప్పడు బ్రో.
హ్మ్. ఓకే.
అది ఒక కొత్త ప్రపంచం. ఆ ప్రపంచంలో వెళ్ళి మనం సినిమాలు చూసి త్రీ అవర్స్ ఎంజాయ్ చేయాలి తప్ప ఈ బొక్కల రివ్యూస్, ఈ నెగిటివ్ ఇవన్నీ ఎందుకు బ్రో అవన్నీ?
హ్మ్. హ్మ్. వీళ్ళందరికి ఏం చెప్తారు మరి ట్రోల్ చేసేవాళ్ళకి?
బ్రో ఈ ట్రోల్ చేసేవాళ్ళు కాదు బ్రో. వీళ్ళు సినిమా చూడనీకి పోవడంలే.
హ్మ్. హ్మ్.
ఆ సినిమా దగ్గర ఏదో ఒక వీడియో చూసుకోవాలా, బయట కటౌట్ వీడియోలు చూసుకోవాలా, ఏదో హీరో గురించి ఏదో ఆహ్, సొల్లు వాగాలా, ఆ డైరెక్టర్ గురించి ఏదో వాగితే వీళ్ళ ఇలా వీడియోస్ ముందుకెళ్తాయని తె- చెప్పడం తప్ప, ఆడు నిజంగా సినిమాని ప్రేమించేవాడైతే ఇప్పుడు ఎన్టీఆర్ అన్న ఇండస్ట్రీ ఎప్పుడు థర్టీ ఇయర్స్ ఆయన ఆల్మోస్ట్ చైల్డ్ ఆర్టిస్ట్ ఆయన.
హ్మ్. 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 ఓకే. ఓకే. ఆ! అంటే ఇప్పుడు ఆహ్, అంటే సినిమాల్లో చిన్న చిన్న క్యారెక్టర్‌లు చేసేవాళ్ళే తక్కువ చేసి మాట్లాడుతున్నారనా?
కొరటాల శివ వాళ్ళకు పని పాట లేదు బ్రో. వాళ్ళకి ఏదో క్యారెక్టర్లు ఇవ్వలేదనో, వాళ్ళ సినిమాకి వాళ్ళ సినిమా యాక్ట్ చేయలేదనో, వాళ్ళకి ఏదో ఆ హీరో గురించి ఏదో మాట్లాడాలనో, ఏదో సొల్లు ఏదో వాగుతూ ఉంటారు.
హ్మ్. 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 హ్మ్.
అరే నాయన, నువ్వు నిజంగా నీలో టాలెంట్ ఉంటే డైరెక్టర్ వెతికి నిన్ను పెడతాడు.
హ్మ్.
వాళ్ళు ఏదో వాగడము, ఆ కథ ఇలా ఉంది, ఆ ఇది ఆ ఆ సముద్రం అలా ఉంది, ఆయన యాక్టింగ్ బాగాలేదు, ఈయన డైరెక్షన్ బాగాలేదు, పెన్ను ఫ్రిడ్జ్లో పెట్టాడు, ఎన్ని ఏంది అసలు నాకు అర్థం కావడంలే.
హ్మ్. హ్మ్. ఆ!
అక్కడ గొప్ప నటుడు అని పెద్ద
ఏంటి ఇప్పుడు 'దేవరా' సినిమాలో క్లైమాక్స్ అయితే ఉంది గదా!
అవును.
'దేవరా' చనిపోతాడు గదా!
అవును.
అది కొడుకే చంపుతాడు గదా!
అవును.
ఇదంతా 'బాహుబలి టూ'ని కాపీ కొట్టినట్టుందంటున్నారు.
బ్రో ఒక కథను <clears throat> ఒక కథను ఒక కథను రాయడంలో ఒక రైటర్ అనే వ్యక్తి, ఆయన ముందు డైరెక్టర్ కాకముందు కొరటాల శివ వ్యక్తి ఒక రైటర్.
కట్టప్ప. హ్మ్. హ్మ్.
ఆయనకు ఒక ఆలోచన ఉంటది.
హ్మ్.
ఆ ఆలోచన ప్రకారము ఇప్పుడు ఒక కథను క్లైమాక్స్ తీసుకెళ్లాలంటే ఏదో ఒక ఖచ్చితంగా ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉండాలి.
హ్మ్.
ఆ ఇంట్రెస్టింగ్ సీన్ అనేది క్రియేట్ అవుతూనే ఆ క్లైమాక్స్ ఒక అర్థం వస్తుంది అనమాట.
హ్మ్. ఓకే.
తను అనుకున్నాడు, అరే ఆడ కొడుకు చంపితేనే ఆడ ఫీల్ వస్తుందని అనుకున్నాడు.
హ్మ్. హ్మ్.
కానీ అంతేగాని బాహుబలికి అసలు ఈ అసలు బాహుబలి కథ ఏంటి, అసలు ఈ కథ ఏంటి బ్రో?
హ్మ్. హ్మ్.
రైటర్ అనుకున్నాడు, చేశాడు, ఆ సీన్ బాగా పండింది.
హ్మ్. హ్మ్.
జస్ట్ devara టూ ఉంటది.
హ్మ్.
మిగతా ఎవరికన్నా డౌట్స్ ఉంటే devara టూ చూడండి.
అంటే చాలామంది ఇప్పుడు రివ్యూ చెప్పేవాళ్ళు గాని, లేకపోతే సినిమా కథానాయకులు గాని, కొంతమంది రైటర్స్ గాని అనేదేంటంటే, సెకండ్ పార్ట్‌కి ఎక్కడుంది స్కోపు అని అడుగుతున్నారు. మీరేమంటారు?
బ్రో సెకండ్ పార్ట్ స్కోప్ ఉందండి. స్కోప్ ఎందుకు లేదు బ్రో?
హ్మ్.
అక్కడ సైఫ్ అలీ ఖాన్ ఇంకా బతికే ఉన్నాడు.
ఓకే.
మురళీ శర్మ ఆయన మొత్తం ఆ బ్యాచ్, ఆయన మొత్తం వాళ్ళ టీం మొత్తం ఆ స్మగ్లింగ్ వాళ్ళు చేసే వాళ్ళు మెయిన్ వాళ్ళే కదా.
హ్మ్.
మురళీ శర్మ ఆయన బ్రతికే ఉన్నాడు కదా. ఆయన అసలు ఆ క్లైమాక్స్ లో ఆయన ఇంకా తర్వాత ఆయనకు సంబంధించిన ఇంకా మేబీ సమ్ ఇంకా చాలా ఇంట్రెస్టింగ్ సీన్ ఉంది, కథ చాలా ఉంది బ్రో.
హ్మ్.
రైటర్ అనుకుంటే కథను ఎంత ముందుకైనా తీసుకెళ్తాడు బ్రో.
హ్మ్. అంటే ఇప్పుడు ఈ కథకి మూలం అక్కడ కోస్ట్ గార్డ్ అంటారా?
డెఫినెట్లీ డెఫినెట్లీ ఎందుకంటే చెప్పాడు కదా, ఎందుకంటే ఇది ఒక ఇది ఒక సపరేట్ వరల్డ్ అది.
హ్మ్. హ్మ్.
ఆ సపరేట్ వరల్డ్లో తీసిన ఒక సినిమా ఇది, ఒక అద్భుతమైన సినిమా.
హ్మ్. హ్మ్.
అందులో యాక్షన్ సీక్వెన్స్లు కానీ అక్కడ ఒక్క ఒక్కసారి కూడా నిజంగా సినిమా గురించి, కథ గురించి, ఆ సినిమా పాయింట్ తెలిసి, ఆయన ఎన్టీఆర్ యాక్టింగ్ గురించి, కొరటాల శివ డైరెక్ట్ డైరెక్షన్ గురించి, ఆయన రైటింగ్ గురించి తెలిసిన వాడైతే ఆ సముద్రంలో కెమెరా పెట్టి ఎన్ని సీన్లు చూపించారు బ్రో.
హ్మ్. హ్మ్. అవునవును.
ఆ ఆ స్మగ్లింగ్ చేసి తీసుకురావడం కానీ, ఆ కింద అవి చనిపోయిన శవాలు అవి చూపించడంలో కానీ, కెమెరా పాయింట్ ఆఫ్ వ్యూ కానీ, సముద్రంలో ఎంతమంది ఆ ఫైట్ సీక్వెన్స్ కానీ, అదే అంత అంత ఈజీ కాదు బ్రో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక కెమెరాను తీసుకెళ్ళి అసలు అక్కడ ఉన్న ఎక్స్ప్రెషన్స్ని, ఎమోషన్స్ని ఆయన క్యారీ చేయడం కానీ ఎంత అదొక సపరేట్ ప్రపంచం బ్రో.
హ్మ్. హ్మ్.
అందుకే బ్రో దేవరా, అందుకే అది జనాలు మెచ్చిన దేవరా.
ఓవరాల్‌గా బాగోలేదు అన్న వాళ్ళందరికి మీరేం జెప్తారు?
సూప్ బాహుబలి అనేవాడికి నోడు వాడి నోటికి వచ్చింది వాగడమే తప్ప, వాడు నిజంగా సినిమాని ప్రేమించేవాడు, నిజంగా ఎన్టీఆర్ అన్న ఆ యాక్టింగ్ తెలియని వాడు ఈ విధంగా మాట్లాడతాడు తప్ప, ఆయన ఇప్పుడు కొరటాల శివ గురించి ఆయన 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 డైరెక్షన్ గురించి ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎన్టీఆర్ అన్న యాక్టింగ్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు.
ఓకే. హ్మ్.
ఇప్పుడు జనాలు డిసైడ్ చేస్తేనే కదా నూట నూట డెబ్బై ఆరు కోట్లు వచ్చింది ఫస్ట్ డే.
అవును.
సెకండ్ డే చూడను, ఆ థర్డ్ డే చూడమను, ఆడు ఒక్క ఫైవ్ డేస్ తర్వాత చూడమని చెప్పండి. ఆడు ఎవడో బాగాలేదు అది అన్న వాడికి ఒక ఫైవ్ డేస్ తర్వాత చూసి వాడిని మాట్లాడమని చెప్పండి.
హ్మ్.
వాడు నా దగ్గరికి రండి, ఆయన సమాధానం చెప్తా ఆడికి.
ఓకే.
కథ తెలియని వాడు ఏదో తెలియని వాడు సొల్లు వాగుతూ ఉంటారు.
అంటే ఎక్కువ శాతం కొరటాల శివ ఆచార్యకి న్యాయం చేశాడు. ఇక్కడ కూడా న్యాయం చేశాడు అంటున్నారు. రివ్యూ చెప్పేవాళ్ళు. వాళ్ళ గురించి ఏం చెప్తారు?
సో ప్రతి డైరెక్టర్ హిట్ ఫ్లాప్ కామను.
హ్మ్.
ఆయనకి ఏదో ఆ సినిమా కలిసి రాలే, సరిగా ఆడలేదు, అంతేకాదు దానికి దీనికి కంపారిజన్ ఏంటి?
హ్మ్. హ్మ్.
ఆ కథ వేరు, ఈ కథ వేరు, ఆ హీరో వేరు, ఈ హీరో వేరు.
హ్మ్. హ్మ్. అయితే ఓవరాల్‌గా సినిమా అయితే బావుందంటారు.
సినిమా బాగలేదు బ్రో.
హ్మ్.
ఎందుకు బ్రో అనిరుద్ ఇప్పుడు సినిమా బాగుందా బాగాలేదా చెప్పడానికి అనిరుద్ మ్యూజిక్ ఎలా కొట్టాడు బ్రో, బ్యాక్గ్రౌండ్ స్కోర్ పిచ్చెక్కించాడు ఆయన.
హ్మ్. అవును.
అసలు ఒక్క మ్యూజిక్ కాదు, ఆ మ్యూజిక్ అంటే సినిమా అంటే ఒక కథ, ఒక డైరెక్టర్, ఒక యాక్టర్, ఒక మ్యూజిక్, ఇదంతా కలుస్తుంది.
హ్మ్. హ్మ్.
<clears throat> ఇదంతా కలిస్తేనే ఒక మంచి సినిమా. ఆ మంచి సినిమా వచ్చింది కాబట్టి ఇంత కలెక్షన్స్ వస్తున్నాయి, ఇంత సునామీ.
హ్మ్.
బ్రో ఒక్క పాయింట్ చెప్తాను, ఇండియాలోనే కాదు బ్రో, ఇండియాలో ఇలా మాట్లాడుతున్నారు, అమెరికాలోనే ఆయన ఓవర్ వీలింగ్ చేసిన జనాలంతా ఆయన్ని Americans bro, Americans Japan Tokyo నుంచి వచ్చి ఒక లేడీ టోక్యో నుంచి అమెరికాకు వచ్చింది దేవర సినిమా చూడడానికి.
ఇప్పుడు హ్మ్. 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 అవును.
ఎందుకంటే దేవర సినిమా అమెరికాలో జపాన్లో రిలీజ్ అవ్వడానికి లేట్ అవుతుందని ఆ టోక్యో నుంచి ట్రావెల్ చేసి అమెరికా వచ్చి దేవర దేవర సినిమా చూసి నిన్న ఎన్టీఆర్ అన్న కలిసింది.
లేట్ అవుతుందని. హ్మ్.
అది బ్రో, ఎందుకంటే మన తెలుగు వాళ్ళకే ఇట్లా మాట్లాడుతుంటే ఇంగ్లీష్ వాళ్ళు ఎంత ప్రేమ చూపిస్తున్నారంటే కొన్ని జపాన్లో, టోక్యోలో, జపాన్, అమెరికా, చైనా, ఇంగ్లాండ్ ఎన్నో చోట్ల మన తెలుగు అభిమానులు కానీ, తెలుగు అభిమానులు కాదు అక్కడ ఉన్న ఫారెన్స్ కూడా ఈయనకు ఫ్యాన్స్ ఈయన ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఈయన ఆయన సినిమా ప్రతి సినిమా చూసి ఇంకా మన ఏంటంటే వీళ్ళు ఏదో మాట్లాడాలని మాట్లాడతారు తప్ప సినిమా వీళ్ళంతా సినిమా ప్రేమికులు కాదు బ్రో.
హ్మ్.
సినిమాను ప్రేమించేవాడు ఎవరు అట్లా మాట్లాడు అంతే.
Okay. Thank you bro.
Thank you, thank you so much.
జై ఎన్టీఆర్.
జై ఎన్టీఆర్.